ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోలందరూ ఒక 100 కోట్ల మార్కును దాటుతూ ముందుకు దూసుకెళ్లేవారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే సినిమాలను అసలు పట్టించుకునేవారు కాదు. ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోలందరూ ఒక 100 కోట్ల మార్కును దాటుతూ ముందుకు దూసుకెళ్లేవారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే సినిమాలను అసలు పట్టించుకునేవారు కాదు. తద్వారా ఆయనకంటూ ఎలాంటి ఐడెంటిటీ క్రియేట్ అవుతుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నాగార్జున ఒక్కడే ఈ రేసులో వెనుకబడిపోయాడు. ఇంతకుముందు వెంకటేష్ కూడా ఈ రేసులో కొద్దిగా వెనుకబడినట్లు కనిపించినప్పటికీ ఈ సంవత్సరం సంక్రాంతి కానుకగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో 300 కోట్లు మార్కును దాటిన హీరోగా అతను గొప్ప గుర్తింపును సంపాదించుకున్నాడు. డాకు మహారాజు సినిమాతో 150 కోట్ల కలెక్షన్స్ కొల్లగొట్టిన బాలయ్య ఒక 100 కోట్ల మార్కును దాటిన హీరోగా పేరు తెచ్చుకున్నాడు. చిరంజీవి సైతం వాల్తేరు వీరయ్య సినిమాతో 200 కోట్ల కలెక్షన్స్ ను కొల్లగొట్టాడు. ప్రస్తుతం సీనియర్ హీరోల్లో నాగార్జున ఒక్కడే ఈ ఫీట్ అయితే అందుకోలేకపోయాడు. ఇక రాబోయే సినిమాలతో ఆయన కూడా ఒక 100 కోట్ల క్లబ్లో చేరిపోతాడా లేదా అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.